Hi friends, hello welcome to our channel. ఈరోజైతే ఓల్డ్ బ్లౌజులు అయితే పొట్టిగా అయిపోతాయి కదండి. ఆ బ్లౌజులు అయితే హైట్ ఎలా పెంచుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఈ వీడియో అయితే ప్రతి మహిళకు ఉపయోగపడుతుందండి. ఇప్పుడైతే ఈ బ్లౌజ్ను ఎలా రిపేర్ చేశానో మీకైతే చూపిస్తానండి. చూడండి, ఇలా మన బ్లౌజ్ అయితే ఎంత తక్కువగా ఉందో ఇక్కడైతే ఇప్పుడు నేను చూపిస్తాను. ఇదైతే ఓల్డ్ బ్లౌజ్ అండి. ఇక్కడైతే ఇది న్యూ బ్లౌజ్ అండి, ఇప్పుడు తీసుకున్నది. ఇది హైట్కు చూడండి, ఓల్డ్ బ్లౌజ్ అయితే ఒక టూ ఇంచెస్ తక్కువ ఉందండి. ఇప్పుడైతే నేనైతే ఇది ఎలా చేసుకోవాలో మీకైతే చూపిస్తాను. ఇక్కడైతే రివర్స్ తీసి చూపిస్తున్నానండి బ్లౌజ్కి. ఇక్కడ మనం చంక దగ్గర కుట్టు, సైడ్ జాయింటు, షోల్డర్ దగ్గర కుట్లు అయితే మొత్తం ఇప్పేసుకోవాలి. ఇలా ఇప్పిన తర్వాత ఒక్కసారి మొత్తం ఐరన్ చేసుకోవాలండి. చేసిన తర్వాత ఇప్పుడైతే నేను ఎలా రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడైతే చూడండి, ఇది ఓల్డ్ బ్లౌజ్ అండి. ఓల్డ్ బ్లౌజ్ యొక్క హైట్ ఎంత ఉందో మనం ఇప్పుడైతే చూసుకుందామండి. ఓల్డ్ బ్లౌజ్ పై న్యూ బ్లౌజ్ పెట్టినప్పుడు చూడండి, ఇక్కడ మనకైతే తేడా తెలుస్తుందండి. నేను ఇంకా ఖర్చులు కలపకుండానే చూపిస్తున్నాను. ఇక్కడైతే వన్ అండ్ హాఫ్ వచ్చిందండి. వన్ అండ్ హాఫ్కు ఒక హాఫ్ ఇంచ్ కలుసుకో కలుపుకొని పెట్టుకోవాలి. ఇక్కడైతే టూ ఇంచెస్ వరకు అయితే మార్కింగ్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత మనం ఇది ఓల్డ్ బ్లౌజ్ పైన పెట్టుకోవాలి. ఇలా చూడండి, మెజర్ చేసుకున్నాం అనుకోండి మనకైతే ఈజీగా తెలిసిపోతుందండి. ఇక్కడైతే సరిపోయింది. ఇప్పుడైతే మిగతా పీసులు కూడా అలాగే కట్ చేసుకోవాలండి. బ్యాక్ సైడ్ రెండు పీసులు వస్తాయి, ఫ్రంట్ సైడ్ అయితే రెండు పీసులు వస్తాయండి. ఇలా నాలుగు పీసులు కట్ చేసి పెట్టుకోవాలి. ఇది షోల్డర్ జాయింట్ చేయడం కోసము, ఇక్కడ సైడ్ జాయింట్ కోసము వన్ ఇంచ్ అయితే తీసుకున్నానండి. చూడండి, నాలుగిటికి వన్ వన్ ఇంచ్ అయితే తీసుకున్నాను. నాకైతే బ్లౌజు కొంచెం కరెక్ట్గానే ఉంది, ఒక హాఫ్ ఇంచ్ తక్కువగా ఉంది కానీ నేను వన్ ఇంచ్ తీసుకున్నానండి. ఇక్కడ హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్ చాలా తగ్గిపోయాయండి. ఇలా చిన్నగా అయినాయి కాబట్టి నేను మళ్ళీ వేరే హ్యాండ్స్ జాయిన్ చేస్తానండి. చూడండి, ఇప్పుడైతే హ్యాండ్స్ కోసం అయితే ఇలా లైనింగ్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను ముందుగానే. ఇది సారీలోకి కట్టుకొంగు ఉంటుంది కదా, అక్కడైతే తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను ఎందుకంటే నాకు హ్యాండ్స్ చిన్నగా ఉన్నాయి కాబట్టి నాకు కొంచెమే క్లాత్ పడుతుందండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్ అయితే సారీ చిన్నగా అవుతుంది, అందుకోసమే కట్ చేయకూడదు. ఇక్కడైతే చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత వీటిని అయితే జాయింట్ చేసుకోవాలండి. ఇవైతే షోల్డర్ పీస్ కోసం యూజ్ అవుతుందండి. ఇక్కడైతే ఒక వన్ ఇంచుతోని పొడవుగా ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి, మనకైతే ఈ బ్లౌజ్కి అయితే సరిపోతుందండి. శారీ కూడా కరెక్ట్గా సరిపోతుంది, ఎందుకంటే నేను ఇంకా ఫాల్ వరకు కూడా కట్ చేయలేదండి. ఇలా అన్నీ కట్ చేసిన తర్వాత ఇప్పుడైతే నేను ఇక్కడ ఫాస్ట్గా అయిపోవడానికి అయితే గమ్తో జాయిన్ చేస్తున్నానండి. లేకపోతే ఒక స్టిచ్ చేసుకున్న సరిపోతుంది. ఇక్కడైతే హ్యాండ్స్కి అయితే ఇలా జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసిన తర్వాత ఇంకో హ్యాండ్ కూడా ఇలాగే జాయింట్ చేసుకోవాలండి. ఇలా జాయింట్ చేసిన తర్వాత మనం చిన్న చిన్న పీసులు ఉన్నాయి కదా, షోల్డర్ దగ్గర అతికే పీసులను కూడా ఇలాగే గమ్ పెట్టి జాయింట్ చేసుకోవాలండి. ఇలా సైడ్ పీసులు కూడా జాయింట్ చేసుకున్న తర్వాత ఒక్కసారి ఐరన్ చేసుకోవాలి. చేసిన తర్వాత ఇలా మనం కట్ చేసుకుంటే నీట్గా ఉంటుందండి. ఎక్స్ట్రా ఖర్చులు అన్నీ కట్ చేసుకోవాలండి. క్లాత్ సైడ్కి ఉంటుంది కదా, ఆ క్లాత్ అంతా ఇలా నిదానంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్కు ఇలా మొత్తం కట్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత మరొక హ్యాండ్కున్న ఎక్స్ట్రా పీసెస్ మొత్తం ఇలాగే కట్ చేసి పెట్టుకోవాలండి. ఇలా మొత్తం కట్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడైతే మనం ఇవి జాయింట్ చేసుకున్నామండి. ఇప్పుడైతే నేను ఇక్కడ బ్యాక్ సైడు ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్, బ్యాక్ పార్ట్కి అయితే ఇలా ఖర్చులను అయితే ఇలా అతికిస్తున్నానండి. చూడండి, ఇలా ఒకసారి కుట్టు వేసుకున్న తర్వాత కింద రఫ్ ఇవ్వాలండి. రఫ్ ఇచ్చిన తర్వాత పైనుండి మరొక స్టిచ్ వేసుకోవాలండి. ఇదైతే అణుగుతుంది, ఇలా నీట్గా ఉంటుందండి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇంకొక సైడ్ కూడా అలాగే మనం ఇలా అతికించుకోవాలండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కు సైడ్ జాయింట్ అయితే చేస్తున్నానండి. ఇక్కడ సైడ్కు ఖర్చుల కోసం ఈ పీస్ అయితే అతుకుతున్నాను. ఇలా అతికిన తర్వాత ఒక రఫ్ ఇచ్చుకోవాలండి. రఫ్ ఇచ్చిన తర్వాత పైనుండి అణుగుడు కుట్టు కూడా ఒకటి వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్కు ఇంకో పార్ట్ కూడా ఇలాగే జాయింట్ చేసుకోవాలండి. చేసిన తర్వాత ఇప్పుడైతే షోల్డర్స్కి అయితే జాయింట్ చేసుకోవాలి. షోల్డర్స్ కూడా ఒక కుట్టు వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత రఫ్ ఇచ్చుకోవాలి. స్టార్టింగ్లో ఎండింగ్లో ఇచ్చిన తర్వాత ఇక్కడ మిడిల్లో మరొక కుట్టు వేసుకోవాలండి. వేసిన తర్వాత ఇప్పుడు మిగతా వాటిని కూడా ఇలాగే జాయింట్ చేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా నిదానంగా జాయింట్ చేసుకోవాలి, నిదానంగా కుట్టుకోవాలండి. మనం ఇలా కుట్టుకున్నాం అనుకోండి, బ్లౌజ్ అయితే మంచిగా పర్ఫెక్ట్గా వస్తుందండి. మనం కొత్త బ్లౌజ్ కుట్టించుకున్నట్టుగానే ఉంటుంది. ఇక్కడ పైనుండి మరొక కుట్టు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇప్పుడైతే మిగతా వాటి అన్నింటిని కూడా ఇలాగే జాయింట్ చేసుకోవాలండి. జాయింట్ చేసిన తర్వాత ఇక్కడైతే హ్యాండ్కి అయితే నేను ఫోల్డింగ్ చేస్తున్నానండి. ఇక్కడ ఎందుకంటే నేను హ్యాండ్కు ఓల్డ్ హ్యాండ్కున్న పట్టి అయితే ఇక్కడ అతికిస్తున్నానండి. ఎందుకంటే మనకు ఇలా మంచిగా లుక్ బాగుంటుంది కాబట్టి అది వేస్ట్ కాకుండా నేనైతే ఇక్కడ అతికిస్తున్నానండి. చూడండి, ఇలా మనం సైడ్కు ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టిన తర్వాత ఈ పట్టీని అయితే ఇలా అతికించుకోవాలండి. అతికించిన తర్వాత హ్యాండ్కు చుట్టూరా ఒక లైన్ అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం వాష్ చేసినప్పుడు అయితే ఇది ఊడిపోతుంది. అందుకోసమనే మనకు థ్రెడ్స్ బయటకు వస్తాయి కాబట్టి ఒక స్టిచ్ వేసామనుకోండి స్ట్రాంగ్గా ఉంటుంది. మధ్యలో పట్టిపై నుండి కూడా ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడైతే మనం ఇంకో హ్యాండ్ కూడా ఇలాగే జాయిన్ చేసుకోవాలండి. ఇప్పుడైతే ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకోవాలి. చూడండి, మనం హ్యాండ్స్ అయితే రెడీ అయ్యాయి. రెడీ అయిన తర్వాత ఇక్కడైతే హైట్ ఎంత ఉందో ఒకసారి అయితే చూసుకుందామండి. చూడండి, హై హైట్ అయితే కరెక్ట్ సరిపోయింది. ఇలా ఒక హాఫ్ ఇంచు ఖర్చుకు అయితే ఉంచుకోవాలండి. ఈ ఖర్చుకు ఇంకో సైడ్ కూడా అలాగే గీసుకోవాలి. గీసిన తర్వాత బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ పెట్టుకొని ఇలా ఒకసారి రఫ్ ఇచ్చుకొని స్టార్టింగ్లో ఎండింగ్లో మనం ఇక ఇలా స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా పీస్ అయితే కట్ చేసుకోవాలండి. కట్ చేసిన తర్వాత ఇక్కడ మరొక స్టిచ్ వేసేటప్పుడు భుజాలు జారకుండా నెక్ వైపుకి అయితే ఒక పావించు ఖర్చుతోనే ఇలా స్టిచ్ చేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం ఇలా ఒక కుట్టు వేసుకున్నాం అనుకోండి, మనకైతే ఈజీగా ఉంటుంది, బ్లౌజ్ జారకుండా ఉంటుంది, నీట్గా ఉంటుందండి. చూడండి, ఇక్కడ షోల్డర్స్ అయితే జాయిన్ చేసాం కదా, ఇక్కడ హ్యాండ్స్ అయితే జాయిన్ చేద్దామండి. ఇక్కడ హ్యాండ్స్ కోసం లోతు గీసి పెట్టాను, కానీ లోతు తీయలేదండి. ఇలా ఇప్పుడే తీసుకోవాలండి కుట్టేటప్పుడు, ఎందుకంటే మనకు కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది. ఎందుకంటే మనం ఒకేసారి తీసామనుకోండి వెనక ముందు ముందు వెనకకు అయిపోతుంది, అందుకోసం కన్ఫ్యూజ్ అవుతుందని మనం కుట్టేటప్పుడు ఇలా లోతు తీసుకున్నాం అనుకోండి ఈజీగా ఉంటుంది, ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. ఇలా మనం ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి షోల్డర్ దగ్గర నుండి, మళ్ళీ రివర్స్ తిప్పి మరొక స్టిచ్ అయితే ఇలా వేసుకోవాలండి. వేసిన తర్వాత ఇప్పుడైతే బ్లౌజ్ మొత్తానికి మరొక స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాం అనుకోండి ఫాస్ట్గా అయిపోతుంది, మనకు బ్లౌజ్ కూడా నీట్గా వస్తుందండి. షోల్డర్కు మధ్యలోనే పెట్టుకోవాలండి. హ్యాండ్ మనం జాయింట్ చేసేటప్పుడు చివరన పెట్టామనుకోండి ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ వస్తుందండి. చూడండి, ఇలా మనం వీడియోలో చూపించినట్టుగా మనం స్టిచ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ మరొక హ్యాండ్ కూడా ఇలాగే జాయిన్ చేసుకోవాలండి. చూడండి, ఇలా మనకైతే పర్ఫెక్ట్గా వచ్చింది కదా బ్లౌజు. ఇప్పుడైతే మెడపట్టి జాయిన్ చేద్దామండి. నేనైతే ఇక్కడ షోల్డర్స్ దగ్గర కొంచెం విప్పాను కాబట్టి కొంచెమే సరిపోతుందండి. మొత్తం వేసుకోవాలంటే మొత్తం విప్పేసి మళ్ళీ కొత్తగా వేసుకోవచ్చండి, కానీ నేనైతే కొంచెం వేసుకుంటున్నాను. ఇలా క్రాస్ పీసులు అన్నీ జాయిన్ చేసిన తర్వాత మనమైతే ఇలా మనం మెడపట్టి వేసుకుంటే నీట్గా వస్తుందండి. మెడ సైడ్ ఒక పావించు ఖర్చు ఉంచుకొని ఇలా వీడియోలు చూపిస్తున్నట్టుగా ఇలా జాయిన్ చేసుకోవాలండి. జాయిన్ చేసిన తర్వాత మనం ఇప్పుడైతే కట్స్ పెట్టుకోవాలండి చిన్న చిన్నగా. ఇలా కట్స్ పెట్టుకుంటే మనకు ఫోల్డింగ్ అవుతుందండి, నీట్గా వస్తుంది నెక్ అయితే. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఒకసారి రఫ్ ఇచ్చుకున్న తర్వాత మనం కట్స్ పెట్టుకోవాలి. కట్స్ పెట్టిన తర్వాత మళ్ళా ఒక ఫోల్డింగ్ చేసి చిన్నగా కుట్టుకోవాలండి. కుట్టిన తర్వాత మనం ఎక్స్ట్రా పీస్ మొత్తము ఇలా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత దానిపై మనం హెమ్మింగ్ చేసుకున్నాం అనుకోండి నీట్గా ఉంటుంది. మనం ఓల్డ్ బ్లౌజే కాబట్టి మనం ఈ కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇలా కంప్లీట్ అయింది కదా. కంప్లీట్ అయిన తర్వాత మరొక సైడ్కు కూడా ఇలాగే మెడపట్టి వేసుకోవాలండి.
మనమైతే ఈ ఓల్డ్ బ్లౌజులు అయితే మనకు పడేయకుండా మంచిగా ఇలా పొట్టిగా ఉన్న బ్లౌజులు పొడుగు పొడవుగా అయితే చేసుకోవచ్చండి. ఈ ఒక్క వీడియోతోని మనమైతే మినిమం రోజుకి ఒక హండ్రెడ్ నుండి టూ హండ్రెడ్ రూపీస్ వరకు అయితే ఖచ్చితంగా సంపాదించగలుగుతామండి. ఎందుకంటే ఓల్డ్ బ్లౌజు రిపేర్ చేయడం అనేది ఎవ్వరు తీసుకోరండి. మనం ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగ్ మనం ఇలా మేము ఓల్డ్ బ్లౌజులు రిపేర్ చేస్తామని పెట్టామనుకోండి, ఖచ్చితంగా మన దగ్గరికి అయితే వస్తారండి కస్టమర్స్. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే సైడ్ జాయింట్ అయితే చేద్దామండి. ఇలా నేను ముందుగానే మార్కింగ్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే మనం ఒక కుట్టు వేసుకోవాలి. ఫస్ట్ స్టార్టింగ్లో ఒక రఫ్ ఇవ్వాలి. రఫ్ ఇచ్చిన తర్వాత కుట్టు వేసి ఎండింగ్లో కూడా ఇలా రఫ్ ఇచ్చుకోవాలండి. మళ్ళీ సైడ్కి ఇంకా రెండు మూడు కుట్లు ఇలాగే కుట్టుకోవాలండి. కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా పీస్ ఉంటుంది కదండి, ఆ ఎక్స్ట్రా పీస్ని అయితే మనం కట్ చేసుకోవాలండి. కట్ చేసిన తర్వాత మరొక కుట్టు వేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటుంది. బ్లౌజ్ కూడా పీకులకు పోకుండా ఉంటుందండి. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి. ఇప్పుడైతే మరొక కుట్టు వేసుకుందామండి. వేసిన తర్వాత చూపిస్తాను లైన్స్ అయితే ఎంత స్ట్రేట్గా వచ్చినాయో చూడండి. ఓల్డ్ బ్లౌజ్ అయినా కానీ నీట్గా ఇలా ఫినిషింగ్ అండ్ ఫిట్టింగ్ చాలా బాగుంటుందండి మనం నిదానంగా కుట్టుకుంటే. మీరు కూడా ఓల్డ్ బ్లౌజులను అయితే ఇలా పొట్టిగా అయిపోయినాయి అనుకోండి, ఇలా పొడవు చేసుకొని ఇలా మీరు కూడా ఈ వీడియో చూసి ఒకసారి అయితే ట్రై చేయండి. నాకైతే చాలా నీట్గా వచ్చిందండి, బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి. కుట్టిన తర్వాత ఒకసారి ఐరన్ చేసామనుకోండి, ఈ స్టిచెస్ పైన కనిపించవండి, కొంచెం నీట్గా ఉంటుంది బ్లౌజ్ కూడా. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయింది. మీకు నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. Bye friends.